Hi hello welcome to today tomorrow. Today tomorrow అంటే ఏంటంటే ఈరోజు మనం చేయబోతున్న పని రేపటిని నిర్దేశిస్తుంది అని అంటారు. అలాగా లోకేష్ అనే ఒక tdp యువనాయకుడు యువగళం అనే ఒక పేరు మీద చేస్తున్న padayatra రేపటి భవిష్యత్తుని ఎలా నిర్దేశిస్తుంది, ఆయన దానిలో చేస్తున్న మంచి ఏంది, చెడ్డేంది, అచ్చు తప్పులేంటి, అచ్చమైన తప్పులేంటి అని ఒక విశ్లేషణ చేసుకుంటే ఆయన అచ్చు తప్పులు అనేది చాలా భయంకరంగా ట్రోల్ అవుతున్నాయి. ఏంది ప్రశాంతత అత్త అంటాడు, ఆ తర్వాత బాణల అంటాడు, ఏవేవో ఇలాంటి చిన్న చిన్నవి చిల్లర చిల్లర వ్యవహారాలన్నీ చాలా ఉన్నాయి. వీటన్నిటిని జనం చూసి కడుపుబ్బ నవ్వుకుంటూ అదొక ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్న వ్యవహారం వేరే ఉంది. ఎందుకంటే జబర్దస్త్కి ఈక్వల్గా ట్రోల్ అవుతున్న దుస్థితి కూడా రాజ్యం వెళ్తుంది. ఆయన padayatra ద్వారా tdp నెక్స్ట్ లెవెల్లో కోర్గా ఏమనుకుంటుంది అనేది వెళ్ళడం కన్నా కానీ ఈ హాస్యం ఎక్కువ బాగా నవరసాలను చిందిస్తుంది. ఆ తర్వాత ఫేక్ ఫేక్ న్యూస్లో ఎస్టాబ్లిష్ కావడం, అది ఎట్లా అంటే ఒక ఆర్టీసీ డ్రైవరు ఈయనకేదో షేక్ హ్యాండ్ ఇస్తే ఆయన ఉద్యోగం పోయిందని చెప్పి స్వయంగా ఆయనే చెప్పుకోవటం, ఆ తర్వాత ఆర్టీసీ ఉన్నతాధికారులను అడిగితే అలాంటిది ఏం లేదు అని చెప్పడం, ఆ తర్వాత ఈ ఆవులు బర్రెలు tdp పాలనలో ఎక్కువ పాలు ఇచ్చాయి, వైసీపీ పాలనలో ఇవ్వట్లేదు అన్న ఒకనొక ఇలాంటివి ట్రోల్ అవ్వడము, ఇవన్నీ చాలా చిత్ర విచిత్రమైనవి ఫ్లోలో దొరలే కొన్ని అచ్చుతప్పులుగా తీసుకోవచ్చు. కానీ ఈ మధ్య చాలా అచ్చమైన తప్పు ఒకటి చేస్తూ ఆయన అన్న మాట ఒకటి బయట బాగా ప్రచారం అవుతుంది. అదేంటంటే జగన్ ప్రభుత్వంలో యూనిఫామ్లు ఇచ్చాడు కదా ఆయన, అందరూ సమానం అని తెలిసేటట్టు, అలాగా అందరికీ సమానమైన మార్కులు ఎందుకు ఇవ్వట్లేదు అని చాలా పెద్ద మాట అనేసాడు ఆయన. అది ఆయన యొక్క అవగాహన రాహిత్యాన్ని అను గతంలో tdp పరిపాలనలో ఎలా మార్కులు వేసేవాళ్ళు అన్నది కూడా ఒక్కసారిగా బయటపెట్టేసింది అది. ఇప్పుడు ఎవరైనా ఎక్కడైనా ఎంత కఠినమైన విద్యా విధానం ఉంటే అంత మెరికల్ లాంటి పిల్లలు బయటకు వస్తారు అన్న అభిప్రాయం ఉంటుంది. ఈ విషయము అనేది లోకేష్ తెలుసుకోలేడా అంటే వీళ్ళ పరిపాలనలో ఇలాగే జరిగిందా? ఇప్పుడు చూడండి, మొన్న ఈ మధ్య కూడా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ అప్పుడు చాలా పెద్ద గొడవ జరిగింది. కొందరు అధికారులు నిరభ్యంతరంగా చెప్పిన మాటలను బట్టి చూస్తే tdp హయాంలో మేము కొద్దిగా లూజుగానే వెళ్ళాము, ఫ్రీగానే వేసేసాము వాళ్ళకి మార్కులు అని చెప్పేసి కొన్ని వాస్తవాలు బయట పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. అదే వైసీపీ అనేది తను అన్నీ ప్రొవైడ్ చేయడం అంటే డిక్షనరీ, బైజూసు, ఇంకా కీన్గా ఏమేం కావాలో ప్రభుత్వ పాఠశాలలో ఎన్విరాన్మెంట్ని మార్చడం దగ్గర నుంచి ఫుడ్డు గిడ్డు ఎవ్రీథింగ్, ఇవ్వడం, ప్రొవైడ్ చేయడం నుంచి మొదలు పెడితే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో అవసరమయ్యే కఠినమైన పదాన్ని తెలుసుకునే విధంగా డిక్షనరీని సైతం అందజేసి మీకు కావాల్సిందంతా అంటే ఆట వస్తువులన్నీ మీ ముందు పెట్టేసాం, మీరు ఆట ఆడడమే మిగిలింది అన్న ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసిన పరిస్థితి అక్కడ కనిపించింది. ఆ తర్వాత పిల్లలు వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి వాళ్ళ అవగాహన స్థైర్యంతో వాళ్ళు ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో పిల్లలకి కొంత తక్కువ పర్సంటేజ్ మార్కులు రావడము, tdp హయాంలో ఇలా కాదు చాలా ఎక్కువ వచ్చిందన్న ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడము, దీని మీద పెద్ద క్లాష్ జరిగిన మాట వాస్తవం. ఈ సమయంలో మనకి tdp హయాంలో ఏం జరిగిందని తెలుస్తుందంటే వీళ్ళు కొద్దిగా లూజ్, ఇందాక లోకేష్ అన్నట్టు ఈ మధ్య వీళ్ళు కొద్దిగా లూజుగా మార్కులు వేసేవాళ్ళేమో అన్న అభిప్రాయం కలగడం మాత్రమే కాకుండా మేము అలా చేసేవాళ్ళము అనే ఒకానొక ఆలోచనని ఈయన అన్న ఈ మధ్యకాలంలో అన్నాడు అన్న పదాల నుంచి మనకి వినిపిస్తుంది. నిజానికి ఒక టెస్ట్ ఎంత టఫ్ అయితే ఆటగాడి యొక్క ప్రతిభ అంత గొప్పగా రాణిస్తుంది. ఎదుటి పోటీ అంత టైట్గా ఉంటే మనం కూడా ఇక్కడ అంత గొప్ప ఎగ్జిబిషన్ అంటే ప్రదర్శన చేయొచ్చు అనేది మామూలుగా అందరూ భావిస్తూ ఉంటారు. ఈ కానీ ఈ ఇలా భావించడం అనేది చాలా చీప్గా వచ్చే రోజుల్లో ఎట్లా అయిపోద్ది అంటే ఒక పొరపాటున tdp గవర్నమెంట్ కానీ వస్తే వీళ్ళు ఏం చేస్తారు, లూజుగా మార్కులు వేసి ఫ్రీగా వీళ్ళని పాస్ చేసి వాళ్ళ ప్రభుత్వ ఘనత కోసం మేము తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతాన్ని ఉత్తీర్ణత శాతాన్ని సాధించామని చెప్పుకోవడము చాలా మోస్ట్ డేంజరస్ థింకింగ్ అనాలిసిస్ అది. అదే మీకు గతంలో ఒకసారి చూసుకుంటే ఈ మధ్యకాలంలో లోకేష్ ఒక గొప్ప మాట అన్నాడు. అదేంటంటే తన తాత యొక్క గొంతు నాకు వచ్చింది. తాత ఎవరు? ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్. ఆయన గొంతు నాకు వచ్చిందని చెప్పుకొని డబ్బాలు కొట్టుకుని తిరుగుతున్నారు. లోకేష్ అనేవాడు ఫస్ట్ ఆయన నేర్చుకోవాల్సింది గొంతుకి, బాడీకి, ముఖ కవళికలకి వారసత్వాన్ని పొందడం కాదు లోకేష్. ఫస్ట్ ఏంటంటే నీ యొక్క తాత ఆ రోజు ఎంత గొప్పగా ఆలోచించాడో ఆ ఆలోచనలకు వారసత్వం పొందాలని చాలామంది నుంచి వినిపిస్తున్నమాట. ఇంతకు ఆయన తాత ఏం చేశాడు? విద్యాపరమైన నిర్ణయాల్లో చాలా కఠినమైన నిర్ణయం ఏంటి, అది ఈ మొత్తం ఆంధ్ర సమాజాన్ని ఎలా మలుపు తిప్పిందని చూస్తే ఎంసెట్. ఎంసెట్ అనేది ఎన్టీఆర్ ఎంత సీరియస్గా తీసుకున్నారంటే అసలు ఎంసెట్ ఈ పరీక్ష పెడితే ఒక్కరు కూడా ఈజీగా పాస్ అయ్యే ప్రసక్తే లేదు. దేశంలోనే అత్యంత కఠినమైన ఎంట్రన్స్ టెస్టులు ఉంటే ఐఐటి లాంటివి, వాటన్నిటికన్నా మించి ఇదే ఉందిరా బాబు అని చెప్పి అనుకోవాలి, అలాంటి టెస్ట్ పెట్టండి అని చెప్పేసి అధికారులకు ఆదేశించడం. ఆ తర్వాత ఎంసెట్ అనే ఒకానొక భయంకరమైన ఎంట్రన్స్ టెస్టు ఆంధ్రప్రదేశ్లో విలయతాండవం చేయడం, దాని ద్వారా ప్రైవేటు విద్య అనేది వెర్రితలలు వేయడం, ఇవన్నిటిని మనం పక్కన పెడితే ఆయన తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే, పిల్లలు అనేవాళ్ళు ఇక్కడి నుంచి వెళ్తే వాళ్ళు మెరుపు తీగల్లాగా మెరికల్లాగా వెళ్ళాలి. ఇది ఆయన కాంటెస్ట్, ఇది ఆయన దానిలో ఉన్న ఇంటెన్షన్. దీన్ని తీసుకొని ఎంసెట్ ఆ తర్వాత ఆంధ్ర భావితరాన్ని ఒక మలుపు తిప్పింది. ఆ తర్వాత వాళ్ళ యొక్క మొత్తం సీనేరియానే మార్చేసింది. అంటే టెస్ట్ అంత కఠినంగా ఉంటే నా పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు ఇండియా లెవెల్లో ఆ రేంజ్లో వాళ్ళు రాణిస్తారు. అందుకే మీరు చూడండి ఓసారి, ఇక్కడి నుంచి ఆంధ్ర ఒక సమయంలో ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన యువతరం విద్యార్థులు వీళ్ళందరూ ఇప్పుడు ఈ రోజున ప్రపంచాన్ని శాసిస్తున్నారు. అంత గొప్ప కఠినమైన పరీక్షను వాళ్ళు ఎదుర్కొని వెళ్ళారు కాబట్టి అక్కడ అంత గొప్పగా రాణిస్తున్నారు. ఇదే లోకేష్ ఈరోజు అనుకుంటున్నట్టుగా వాళ్ళకి ఏదో లైట్గా, ఏదో ఊరికే తమాషగా, ఏదో ఈ ప్ర ప్రభుత్వం గొప్పతనం కోసం అలా తా తుతుంబరగా తమాష తమాషగా పాస్ అయ్యి కానీ వెళ్ళిపోతే రేపటి రోజున మనం ఈ మధ్య ఒకటి చూసాం, కరోనాలో పాస్ అయిన విద్యార్థులు అనే వాళ్ళకి తక్కువ ప్రయారిటీ ఇద్దాము అని కొన్ని సంస్థలు డైరెక్ట్గా సీరియస్గా తీసుకొని డిక్లేర్ చేసాయి, కరోనాలో పాస్ అయిన వాళ్ళని మీరు తీసుకోవడం ఆపండి అని. కరోనాలో నిజంగా పాస్ అయిన వాళ్ళని ఆపడము అనేది కానీ నిజమైతే రేపటి రోజున లోకేష్ అన్న మాటలను బట్టి ఒకవేళ వాళ్ళు కానీ వాళ్ళ హయాంలో నిజంగా టెన్త్ పాస్ అయిన వాళ్ళు కూడా దాదాపు వానాకాలం చదువు చదివిన వాళ్ళే కరోనా కాలం చదువు చదివిన వాళ్ళ కింద జమ కట్టాల్సి వస్తుంది. కారణం ఏంటి అంటే కరోనాలో లాగా వీళ్ళు కూడా అత్యంత సులభంగా పేపర్లు ఇచ్చి అత్యంత సులభంగా వీళ్ళు కానీ పాస్ చేయించుంటే ఇంకా వాళ్ళ వాళ్ళ భవిష్యత్తుని ఆ దేవుడే కాపాడాలి. రేపు వచ్చే రోజుల్లో పొరపాటున కానీ లోకేష్ అనుకుంటున్నట్టు లోకేష్ ప్రభుత్వం ఆయన యొక్క ఘనమైన ప్రభుత్వం కానీ వచ్చిందంటే విద్యా విధానము ఇంత సప్పగా, ఇంత డల్గా, ఇంత ఈజీగా కానీ ఉండిందంటే ఇక ఎవ్వరు ఎవరిని కాపాడలేరు. ఆ పిల్లలు ఇంకా అక్కడ కాకుండా ఇంకెక్కడ బయట చదువు చదువుకోవాల్సిందే. అంత ఘోరమైన కామెంట్ అది. ఆ కామెంట్ అనేది ఒక విద్యా వ్యవస్థని కుదిపేసేలాంటి భయంకరమైన కామెంట్. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈజీగా పాస్ చేసే స్టేట్లు కూడా కొన్ని ఉన్నాయి నిజానికి. ఎందుకంటే కేరళ అనే దాని నుంచి చూసుకుంటే కేరళలో చాలా ఈజీగా మార్కులు వేస్తారన్న పేరుండేది. కారణం ఏంటంటే అక్కడ స్టూడెంట్స్ చాలా ఒబీడియంట్గా ఉంటారు. ఎక్కడైనా ఏదైనా సంస్థలకి వీళ్ళ నుంచి కానీ అప్లికేషన్ వెళితే టాప్ టెన్లో దాదాపు ఏడు ఎనిమిది మంది కేరళ వాళ్ళే ఉండేవాళ్ళు. కారణం ఏంటి అంటే రీసెర్చ్ చేసింది ఒక పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. ఎందుకు చేసింది అంటే అరే ప్రతి అప్లికేషన్లో టాప్ వీళ్ళే ఉంటున్నారు, ప్రతి విభాగంలో వీళ్ళు ఇలా ఎలా సొంతంగా ఇంత గొప్ప మార్కులు తెచ్చుకుంటున్నారని చూస్తే అక్కడ ఒబీడియన్స్కి ఎక్కువ మార్కులు వేస్తారు అని తెలిసింది. అత్యంత తక్కువగా ఏపీ నుంచి ఉండేవి. ఏపీలో తక్కువ మార్కులు ఎందుకు వస్తాయంటే వీళ్ళు ఒబీడియంట్గా ఉండరు, టీచర్స్ లెక్చరర్స్తో వీళ్ళు చాలా ఇదిగా ఉంటారు, పొగరుగా ఉంటారు, దానికని వీళ్ళకి తక్కువ మార్కులు వేస్తారు అని అప్పుడు స్టేట్ వైజ్గా డివైడ్ చేయడం మొదలుపెట్టారు. వీళ్ళని ఇక్కడి నుంచి రెండు మూడు రెండు తీసుకోండి, టాప్ టూ త్రీ తీసుకోండి, ఇక్కడి నుంచి టాప్ టూ త్రీ తీసుకోండి, డివైడ్ చేశారు. అంత అంత సిచ్యువేషనల్గా ఉంటుంది. ఎందుకు అంటే ఎడ్యుకేషన్లో వీళ్ళు తీసుకున్న పాలసీ, వాళ్ళ ఈజీ గోయింగ్, వాళ్ళ పేరుకు చెప్పుకోవడానికి బాగుండడం ఇంపార్టెంట్ కాదు. రేపటి భవిష్యత్తులో వాడు అక్కడి వరకు వెళ్ళినప్పుడు వాడి యొక్క సర్టిఫికేట్కి వాల్యూ రావాలి. వాడు చాలా టఫ్ ఫైట్ చేసి ఇక్కడ వరకు వచ్చాడు అన్న అభిప్రాయాన్ని ఏర్పరచకపోతే ఆ విద్యా వ్యవస్థ మొత్తం వృధా ప్రయాస. వాళ్ళ గొప్ప కోసము ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు పాస్ చేసుకొని బతికి బట్ట కట్టాల్సిన పరిస్థితి ఏర్పడకూడదు. పిల్లలు అత్యంత టఫ్గా ఉన్న ఎగ్జామినేషన్ని ఎదుర్కోవాలి. ఈ విషయం తెలుసుకోకుండా తనకేదో ఇక్కడ ఈజీగా వెళ్ళిపోయినట్టు, వాళ్ళ వీళ్ళ ఒక దీంతో ఏదో అలా స్టాన్ఫోర్డ్లో ఆయన చదివినట్టు, అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ ఎలాంటి రాజకీయ ప్రతిభ లేదు, వ్యాపార ప్రతిభ లేదు. ఈరోజు చూస్తే మా అమ్మ మా ఆవిడ సంపాదిస్తుంటే హెరిటేజ్ ద్వారా నేను ఆ క్రెడిట్ కార్డు బిల్లులు వాళ్ళు కడుతుంటే నేను ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పుకుని తిరుగుతున్నాడు. అలా ఏ ఏ యువకుడు <laughs> అలా ఉండడానికి వీలు లేదు అన్న ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి ఇంత థింకింగ్ చేస్తున్నారు అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ tdp వైసీపీ అనే సబ్జెక్ట్ కాదు, ఇక్కడ పబ్లిక్ అనేది అది యూనిక్. ఆ పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఎవరి భవిష్యత్తు అంటే వాళ్ళ భవిష్యత్తుని తారుమారు చేయడం అనేది చాలా తప్పుడు వ్యవహారం. ఈ వ్యవహారాన్ని మనం అందరం తెలుసుకొని కొద్దిగా అలర్ట్ అవుదాం అనే ధోరణిలోనే ఈరోజు నేను టుడే టుమారో ద్వారా ఈ అనలైజేషన్ చేశాను. మీకు నచ్చితే దాని గురించి ఏమన్నా ఉంటే కామెంట్లు పెట్టండి, నచ్చలేకపోతే ఎందుకు నచ్చలేదు కూడా చెప్పండి. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.